Praise the lord. పన్నెండవ సంకీర్తన ఒకటి నుండి ఎనిమిది చరణాలు ధ్యానం చేసుకుందాం. సత్యం కొరకు మీరు నిలబడినప్పుడు విడనాడబడిన ఒంటరి అయిన భావన మీకు కలిగితే పన్నెండవ కీర్తన చదవండి. ఈ కీర్తనలో మాటలు సంభాషణ గురించి నొక్కి చెప్పబడింది. మొదటిది, దావీదు ప్రార్థనలో మాట్లాడుతున్నాడు. దైవభక్తి గలవారు ఎక్కడ ఉన్నారు? నేడు ప్రజలకు సత్యము గురించి స్పష్టమైన వైఖరి లేదు. కానీ దావీదు సత్యము కొరకు నిలిచాడు. ప్రార్థనలో విశ్వాసం, కానుకలు, నిబద్ధతతో కూడిన నమ్మకత్వం గలవారు కనుమరుగయ్యారని కొన్నిసార్లు మనం భావిస్తాం. ప్రస్తుతం తరానికి నిబద్ధత అంటే ముఖ్యంగా మన మాటల పట్ల ఎలాంటి నమ్మకం లేదు. వ్యర్థమైన మాటలు, అబద్ధాలు, పొగడ్తల గురించి మనం ఎక్కువగా వింటుంటాం. పొగడ్త అంటే అవసరానికి వాడుకోవడం, సంభాషణ లేకపోవడం. వ్యాపార ప్రకటన కొన్నిసార్లు మన ప్రసంగాలు మాత్రమే. రెండవదిగా, దుష్టులు గర్వంతో మాట్లాడుతుంటారు. మాటలోని శక్తిని తక్కువ అంచనా వేయవద్దు. యేసు సత్యమే మాట్లాడాడు. ఆయన శత్రువులు వాదించారు. ఆయన జీవము గల మాటలు పలికాడు. కానీ వారు ఆయనను నిరాకరించారు. ఆయన ప్రేమతో వచ్చాడు. వారు ఆయనను సిలువ వేశారు. దేవుని వాక్య సత్యాన్ని ప్రకటించిన వారు తిరస్కరణకు గురికావడం అందుకు రుజువు. సత్య సంబంధులు తప్ప తక్కిన వారు సత్యాన్ని వినగోరడం లేదు. మూడవదిగా, దేవుడు వాగ్దానములతో మాట్లాడుతున్నాడు. ఆయన మాటలు పవిత్రములు, వ్యర్థమైన అబద్ధములు కాదు. అయితే దుష్టుల మాటలు అగ్నిగుండములో కాల్చివేయబడతాయి. దేవుని వాక్యము విలువైనది, ఎందుకంటే అందులో విలువైన యేసు ప్రాణము పణముగా పెట్టబడింది. అది రుజువు చేయబడింది. అది శాశ్వతమైనది. ఆయన తన వాగ్దానములను కాపాడుతాడు. తన ప్రజలు ఎక్కడ ఉన్నారో ఆయనకు తెలుసు. ఆయన వారికి సహాయం చేస్తాడు. నేను లేచెదను, నేను కాపాడెదను, నేను నమ్మదగిన వాడను అని ఐదు నుండి ఏడు చరణాలు తెలియచేస్తున్నాయి. ఈ లోకంలో మాట్లాడింది చాలా వరకు అసత్యము, వ్యర్థ సంభాషణ. ఆయన వాక్యము పవిత్రము, సత్యము. అబద్ధాలు మీ చుట్టూ చేరినప్పుడు బైబిల్ వాగ్దానాలను ఆశ్రయించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, మీరు సత్యమై ఉన్న దేవుడవు ప్రభా. మీరు మా కొరకు నాయన శరీరధారిగా ఈ లోకంలోనికి వచ్చారు నాయన. అంత మాత్రమే కాకుండా మీరు మమ్మల్ని ప్రేమించి మా కొరకు మీ ప్రాణాన్ని ఇచ్చారు.
నాయన ప్రభా, మీరు మా కొరకు చేసినటువంటి ఆ ప్రాణ త్యాగాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అంత మాత్రమే కాకుండా మా జీవితాల్లో నా తండ్రి మీరు మా కొరకు ఇచ్చినటువంటి వాగ్దానములన్నింటిని బట్టి కూడా వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. మీరు ఇచ్చిన వాగ్దానములను ప్రభా మేము స్వతంత్రించుకునే కృప మాకు దయచేసి ప్రభా మాకు సహాయకునిగా ఉండి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you.